To our channel Natural boy Nani official. Welcome back guys. And ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఆ, కొంచెం మంచిగా క్రేజీగా ఉంటుంది. అండ్ వీడియో ఏంటనేది చూడండి మీరే, మీకే అర్థమవుద్ది. అండ్ ఎవరైతే మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకి thanks అని, ఇంకా మాకు ఇంకా ఛానల్ ఛానల్ని సపోర్ట్ చేసి మాకు ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Let's go to video.
అరే ఒక కట్టకు రెండు కట్టలు చూడకు.
ఏంది?
ఒక కట్టకు రెండు కట్టలు చూడకు మామ, మళ్ళీ ఇబ్బంది.